Wanaparthy జిల్లా కేంద్రంలోని శాంతినగర్ కాలనీ పీర్లగుట్ట ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించాలని మాజీ కౌన్సిలర్ ఉంగ్లం తిరుమల్, టీఆర్ఎస్ పార్టీ నాయకులు శంకర్తో కలిసి వనపర్తి మండల విద్యాధికారి వినతిపత్రం అందజేశారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని శాంతినగర్ పీర్లగుట్ట కాలనీలోని ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మూత్రశాల, మరుగుదొడ్లు సౌకర్యం లేకపోవడం వల్ల విద్యార్థిని విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని మాజీ కౌన్సిలర్ ఉంగుళం తిరుమల్, టీఆర్ఎస్ పార్టీ నాయకులు శంకర్ విద్యాశాఖ అధికారులను కోరారు. 5 తరగతులకు ఒకే ఉపాధ్యాయురాలు విద్యాబోధన అందిస్తున్నారని, వెంటనే ఉపాధ్యాయులను నియమించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని కోరారు.
ఇది క్లాస్ రూమ్ స్టోర్ రూమ్ అయిపోయింది. స్టోర్ రూమ్ అయినందుకు పిల్లలంతా ఒకటే రూమ్లో 50 మంది పిల్లల్ని ఒకటే రూమ్లో పెట్టి చదివేయడం జరుగుతుంది.
5 తరగతులకు ఒకటే గది ఉండడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, అదనపు గదులను నిర్మించాలని అన్నారు.
అందరూ సార్, ఇది
పాఠశాలలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ మరియు బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నుండి పెద్ద మొత్తంలో నిరసన కార్యక్రమాలకు పూనుకుంటామని తెలియజేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో సిరివాటి శంకర్, విభూది చంద్రయ్య, వెంకటేష్ పాల్గొన్నారు.
బాత్రూమ్స్ లేవని వాళ్ళ విద్యార్థి తల్లిదండ్రులు మా దగ్గర చెప్తే మేము పోయి అక్కడ సందర్శించడం జరిగింది. వాస్తవంగా ఒక చిన్న బాత్రూమ్ ఉంది, అది కూడా అవుట్లైన్ కరెక్ట్ లేదు, వాటర్ బయటకు పోవట్లేదని దాంట్లో కొంతమంది పిల్లలు లోపల అలో లేదు. పిల్లలు ఆరు బయట చేస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు పిల్లలని పట్టుకొని కొట్టడం కూడా జరిగింది. అక్కడ క్లాస్ రూమ్కి వచ్చి పిల్లల్ని కొట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి. వాటిని మీరు ఏం చేయాలంటే మీరు మీ ద్వారా పై అధికారులకు చెప్పి ఆ బాత్రూమ్లని మరుగుదొడ్లని సరిచేయాలి. రెండోది, 1 నుంచి 5వ తరగతి వరకు 50 మంది విద్యార్థులు ఉన్నారు. అందరు కలిపి ఒకటే హాల్లో కూర్చోబెట్టి విద్య చెప్తున్నారు సార్. ఒకటే టీచర్ ఉంది అక్కడ. మరి ఉపాధ్యాయుల కొరత కూడా ఉంది. ఒక్క టీచరు 50 మంది విద్యార్థులకు విద్య ఎట్లా చెప్పి బోధిస్తుంది అనేది ఒకటి. మేము అక్కడికి పోతే ఆ విషయం తెలిసింది. మీ ద్వారా అక్కడ డిప్యుటేషన్ చేస్తారా విద్యా అధ్యాపకులని ఏర్పాటు చేసి, ఇంకోటి పైన కూడా ఒక హాల్ లాగా ఉంది, అది అందుబాటులో లేదు. మొత్తం వాటర్ లీక్ అయ్యి స్టోర్ రూమ్ మాదిరి వాడుకుంటారు కానీ పిల్లల్ని అక్కడ కూర్చొని చదివించడం లేదు. ఎంత దారుణం సార్ అంటే అసలు విద్యార్థులు 1 నుంచి 5వ తరగతి మంది పిల్లలు ఒకటే హాల్లో కూర్చోబెట్టి చెప్తే వాళ్ళకి ఒకరికి చెప్తే ఒకరికి ఏం అర్థమవుతుంది? ఈ విధంగా ప్రభుత్వ పాఠశాలలని ఇంత నిర్వీర్యం అయిపోతున్నాయి. మీరు ఒకసారి విజిట్ చేసి తొందరలోనే అధ్యాపకులు నియమించి పిల్లలకు మంచి సౌకర్యాలు, నాణ్యమైనటువంటి విద్యను అందించాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం.
లో మొన్ననే టీచర్లు ప్రమోషన్ మీద వెళ్ళడం జరిగింది, ఇద్దరు టీచర్లు కాబట్టి ఉన్నారు, ఒకరే ఉన్నారు. డిప్యుటేషన్ వర్క్ అడ్జస్ట్మెంట్ కింద టీచర్లను అడ్జస్ట్మెంట్ చేసే ప్రక్రియలో ఉన్నాం. త్వరలో ఆ కార్యక్రమం పూర్తి చేసి ఉన్నటువంటి సమస్యలు అనేవి పరిష్కారం చేసేసుకోవచ్చు. ఓకేనా?
ఇది క్లాస్ రూమ్లో స్టోర్ రూమ్ అయిపోయింది. స్టోర్ రూమ్ అయినందుకు పిల్లలంతా ఒకటే రూమ్లో 50 మంది పిల్లల్ని ఒకటే రూమ్లో పెట్టి చదివేయడం జరుగుతుంది. అదల్లది ఒకసారి ఇది ఉన్నది కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు మాకు కంప్లైంట్ ఇవ్వడం
కంప్లైంట్ ఇవ్వడం
కంప్లైంట్ చేస్తున్నారు.
జరిగింది. ఆ పరిస్థితిని మీరు పై అధికారులకు, ఎంఈఓకు, DO దృష్టికి తీసుకెళ్ళి ఈ పిల్లలకు వసతి కల్పించే విధంగా మనం ప్రయత్నం చేయాలి.
వాష్రూమ్
అదే సబ్జెక్టు. దానికోసమైనా వచ్చింది. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అమ్మాయి పిల్లలు?
ఎక్కడ సార్?
ఇప్పుడు క్లాస్ అన్నీ మొత్తం కలిపి.
ఇప్పుడు ఇంక ఇంతమంది నిన్న మొన్న వర్షాలు పడి తక్కువ వచ్చిండ్రు, అందరిని ఇక్కడనే కూర్చోబెట్టిండ్రు.
అయితే మేడం ఏం చేయండి అంటే మీరు ఇప్పుడు క్లాస్ రూమ్ ఇక్కడ కింద పైన పెట్టుకోండి. ఒక అవసరమైతే ఒక సెకండ్ 2 క్లాస్ కూడా పైకి పంపించి ఇక్కడ మీరు వాష్రూమ్ దీన్ని కంప్లీట్గా చేసుకోండి, ఎందుకంటే బయటికి కాకుండా.
ఏ క్లాస్ మీరు?
Second.
మీరు ఒక
Fourth.
Video తీయ. ఉంగ్లం తిరుమల్, మాజీ కౌన్సిలర్, బీఆర్ఎస్ పార్టీ. మిత్రుడు Sirivati Shankar, 8th ward incharge, BRS party. Wanaparthy జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ నగర్ కాలనీ, సంతబజార్ కలిపి ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల శాంతినగర్ కాలనీ 8వ వార్డులో ఉన్నది. అక్కడ మేము స్కూలు విద్యార్థులు పేరెంట్స్ బాత్రూమ్స్ కరెక్ట్ లేవు, మా పిల్లలకు అసౌకర్యంగా ఉందని ఒకరు మాతో బాధపడితే మేము ఆ స్కూల్ సందర్శించడం జరిగింది. మా స్కూల్ సందర్శించడానికి వెళ్తే బాత్రూము ఒక చిన్న బాత్రూమ్ ఉన్నది. ఆ బాత్రూంలోకి వెళ్ళి కూడా నీళ్లు బయటికి పోవడం లేదని చెప్పి అక్కడ ఆ పిల్లలని బాత్రూంలోకి అలో లేదు. పిల్లలందరూ ఆరు బయట మూత్రాలు మరుగుదొడ్లు పోతుంటే ఆరు బయట ఉన్నటువంటి అక్కడ స్థానికులు పిల్లల్ని పట్టుకొని కొట్టడం, చితకబాదడం, నానా మాటలు బూతులు తిట్టడం కూడా అనేక సంఘటనలు జరిగినాయి. మరి ఆ సౌకర్యాలని సరిదిద్దామని చెప్పి మేము ఈరోజు ఎంఈఓ గారికి విషయాన్ని తెలియజేయడానికి వచ్చినాం. మరి అంతేకాకుండా అక్కడ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు తరగతులు ఉన్నాయి. మొత్తం 50 మంది విద్యార్థులు ఉన్నారు. అయితే దురదృష్టకరం, బాధాకరం ఏంటంటే 5 తరగతుల విద్యార్థులు ఒకే గదిలో కూర్చొని విద్యను అభ్యసిస్తూ ఉన్నారు.
మరి 50 మంది 5 తరగతి విద్యార్థులకు 50 మంది విద్యార్థులకు ఒకే ఉపాధ్యాయురాలు బోధన చేస్తూ ఉన్నది. మరి వనపర్తి జిల్లా కేంద్రంలోనే ఈ దుస్థితి ఉంటే అసలు ఆ సంఘటన చూస్తే మా కళ్ళు చెమిరిపోయినాయి, కంటలు నీళ్ళు వచ్చే పరిస్థితి. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పిస్తే మరి ఒకే ఉపాధ్యాయురాలు 50 మంది విద్యార్థులకు 5 తరగతులకు ఎట్లా విద్యను అభ్యసిస్తుంది, ఆ పిల్లలకు ఏ విధమైనటువంటి విద్యని అందించగలుగుతున్నాం అని చెప్పి ఈ యొక్క సంఘటనని వెంటనే పై అధికారులకు తెలియజేయాలని చెప్పి వనపర్తి ఎంఈఓ గారికి వినతి పత్రం ద్వారా ఇచ్చాము. మరి ఈ యొక్క జిల్లా కేంద్రంలో మరి కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడే డిఈఓ గారు ఇక్కడే ఉన్నారు, ఎంఈఓ గారు ఉన్నారు. మరి ఇంతమంది అధికారులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే ఒక పాఠశాల ఈ విధంగా ఉందంటే మరి జిల్లాలో అనేక పాఠశాలలు ఏ ప్రభుత్వ పాఠశాలలు ఏ దుస్థితిలో ఉన్నాయో అసలు అనుకుంటేనే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి బాధేస్తుంది. మరి ఈ యొక్క పరిస్థితులను ఆ యొక్క తరగతి గదులను పెంచి విద్యార్థులకు ఉపాధ్యాయులని కేటాయించి అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు, మూత్రశాలల సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఒకవేళ ఈ సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే రేపు రాబోయే రోజుల్లో మా టీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నుంచి పలు కార్యక్రమాలు చేయడానికి మేము పార్టీ తరఫున పూనుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా విద్యాధికారులకు మేము మరొకసారి తెలియజేస్తున్నాం. మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలని మీరు అన్ని వసతులు మెరుగుపరిచి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.